క్షమించండి, వైఫై డిస్కనెక్ట్ అయింది, అందుకని మధ్యలో అంతరాయం ఏర్పడింది. లైవ్ కూడా మధ్యలో కట్ అయింది. దేవుని ఎదుట సరైన భక్తి ఏది అని అంటే ఆయన చెప్పినట్టుగా మనల్ని మనం ఆయనకు సమర్పించుకుని జీవించటం. దేవుడు స్వయంగా సామెతల గ్రంథంలో చాలా చోట్ల అడిగాడు, ఏమనంటే, నా కుమారుడా, నా హృదయం నీ హృదయాన్ని నాకు ఇవ్వు అని, నా మాటలు ఆలకించు అని, నిన్ను నువ్వు నా ఎదుట సరైన వాడుగా కనపరుచుకోవాలి. పాత నిబంధనలో ఏదో సొలొమోను చెప్పడమే కాదు కానీ పౌలు గారు రోమపత్రికలో కాకుండా గలతీ పత్రికలో కూడా ఈ మాటను చెప్పారు. మీరు గలతీ పత్రికలో కూడా చదివితే రెండు రెండో అధ్యాయం ఇరవై వచనం చూడండి. గలతీ పత్రిక రెండు ఇరవై. దేనికోసం చాలు, దేనికోసం జీవిస్తున్నాడు?
నేను కృపను నిరర్థకము చేయను.
తన తాను నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని కొరకు నేను జీవిస్తున్నాను అని చెప్పాడు. ఆ కింద పదంలో ఏముందనంటే, నేను కృపను నిరర్ధకం చేయను. కాబట్టి ఎవరి జీవితాల్లో కృప నిరర్ధకం అవుతుందనంటే వారి కొరకు వారి జీవితాలను వినియోగించుకుంటున్న వారి జీవితాల్లో కృప నిరర్ధకం అవుతుంది. దేవుని కొరకు వారి జీవితాలను వినియోగించిన వారు, ఖర్చు చేసిన వారు, వారి ప్రతి పరిస్థితిని దేవునికి అనుకూలంగా మార్చుకున్న వారి జీవితాలు ఎంతో ధన్యకరంగా సాగుతాయి. అయితే మీరు ఒకటి అడగచ్చు, ఎందుకు నేను దేవునికి నా జీవితాన్ని ఇవ్వాలి? అయితే ఎందుకు నేను నా జీ నా జీవితంలో ప్రాముఖ్యమైన స్థితిని దేవునికి నేను అప్పచెప్పాలి? ఎందుకనంటే నేను కొన్ని విషయాలు చెప్తాను. వందవ కీర్తన మూడవ వచనం ఎందుకు మీరు మీ జీవితాన్ని దేవుడికి ఇవ్వాలి అనే దానికి ఒక సమాధానం. వందవ కీర్తన మూడవ వచనం చదవండి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఎందుకనంట? ఆయనే మనల్ని సృష్టించాడు కనుక. మీరు చెప్పండి, సృష్టికర్తకి సృష్టించిన దానిపైన అధికారం ఉంటుందా ఉండదా? చిన్నప్పుడు పిల్లలు ఒక జిగురు మట్టి లాంటి దాన్ని తీసుకుని చిన్న చిన్న బొమ్మలు తయారు చేసుకుంటారు, అవునా? చిన్న చిన్న ట్రాక్టర్ లాంటివి, కార్లు లాంటివి. వాళ్ళు దాన్ని నడిపిస్తున్నప్పుడు అది నేను నడవను అందనుకోండి, వాళ్ళు చెప్పినట్టుగా అది చేయట్లేదు అనుకోండి, ఆ చక్రాలు తిరగట్లేదు అని అనుకోండి, చూస్తారు చూస్తారు చూస్తారు, ఆ తర్వాత ఏం చేస్తారు?
దాన్ని మరలా ఎలాంటి మట్టిలోంచి వచ్చిందో అలాంటి మట్టిలో కలిపేస్తారు. అవునా? కాబట్టి సృష్టించిన చిన్న మనస్తత్వం కూడా ఏ ఏమి కోరుకుంటుందనంటే, నేను నిన్ను తయారు చేశానంటే నాకు అనుకూలంగా నువ్వు ఉండాలి. అవునా? సారిపైన కుండ పెట్టి కంసాలివాడు తన అనుకున్నట్టుగా, కుమ్మరివాడు తను అనుకున్నట్టుగా ఆ రూపాన్ని మలచాలనుకుంటాడు. అది ఎన్నిసార్లు మలవలేదని అనుకోండి, దాన్ని తీసుకువెళ్ళి మళ్ళీ మట్టిలో కలిపేస్తాడు. కాబట్టి మన మనం ఏమనుకుంటున్నాం అనంటే, ఈ జీవితం నాది అని అనుకుంటున్నాం కనుక చాలా కష్టంగా అనిపించవచ్చు. కాదు, చివరి రోజు ఒక బలమైన మాట మీరు జ్ఞాపకంగా ఉంచుకోండి. ఈ జీవితాలు మీవి కాదు, మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్త ఆయన స్వయంగా చెప్తున్నాడు, మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు అని. కాబట్టి మీ జీవితాల్లో సంపూర్ణమైన హక్కు, ఆధిక్యత కలిగిన వాడు ఆయన. సరే, మొదటిది మిమ్మల్ని మీరు సమర్పించుకోవాలి. ఎందుకు అని అంటే ఆయన మిమ్మల్ని సృష్టించాడు కాబట్టి. రెండవది పౌలు గారు చెప్పారు దీనికి సమాధానం. ఎందుకు మీరు మిమ్మల్ని మీరు ఆయనకు సమర్పించుకోవాలి సమస్త విషయాల్లో? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. పంతొమ్మిది ఇరవై వచనాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని ఆలయమై ఉన్నదని ఎరుగ మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుని మహిమపరచు.
మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీరు ఆయన మీరు మిమ్మల్ని మీరు ఆయనకు సమర్పించుకోవాలి. మీ దేహములతో ఆయనను మహిమపరచండి అని రాయబడింది. కాబట్టి ఎందుకు సమర్పించుకోవాలి? మనల్ని ఆయన సృష్టించాడు కనుక. ఎందుకు సమర్పించుకోవాలి? మనల్ని ఆయన తన ప్రాణం పెట్టి విలువ పెట్టి కొన్నాడు కనుక. ఎందుకు సమర్పించుకోవాలి? మత్తయి సువార్త పదహారు ఇరవై ఐదులో కూడా ఒక మాట ఉంది, అది కూడా చదవండి. ఒక మాట కాదు, రెండు మాటలు కాదు, మూడు బలమైన మాటలు చెప్తున్నాను. ఆ మూడు మాటల ద్వారా అయినా మీరు గ్రహించండి ఎందుకు మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోవాలి. మత్తయి సువార్త పదహారు ఇరవై ఐదు.
తన ప్రాణంలో రక్షించి కొనుగోలు నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొనును. ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణము ప్రతిగానేమి చేయగలడు? మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై.
చాలు, సరిపోతుందండి. సమర్పణలోనే నిజమైన జీవితం ఉంది. అవునా? రక్షించుకునేవాడు పోగొట్టుకుంటాడంట, సమర్పించుకున్నవాడు దక్కించుకుంటాడంట. కాబట్టి ఈ వచనం ఏం చెప్తుందనంటే, నీ సమర్పణలోనే సరైన జీవితం ఉంది. నువ్వు దేవుని కొరకు నిన్ను నువ్వు సమర్పించుకోవడంలోనే సరైన జీవితం ఉంది. ప్రజలు ఏమనుకుంటున్నారు, దేవునికి ఇవ్వకుండా సరైన జీవితం జీవిస్తున్నాను. వాడేమో వాడేమవుతున్నాడు అంటే దాన్ని పోగొట్టుకుంటున్నాడు. తన ప్రాణమును దక్కించుకొనగోరువాడు. ఇప్పుడు దేవునికి సమయం ఇవ్వకుండా ముందుకు వెళ్ళే వాళ్ళు ఎందుకు? వాళ్ళ ప్రాణాలు వాళ్ళు దక్కించుకోవడానికి, వాళ్ళు ఏదో బ్రతికి బట్టగట్టేయడానికి వాళ్ళు ప్రయత్నపడుతూ ఉంటారు కదా. ఈరోజు మన కాలాలు ముగిసిపోవడానికి ఎంత సులభమైన కారణాలు. నిన్నటి జూమ్లో ప్రార్థన చేయమన్నప్పుడు రాణి సిస్టర్ గారు ఇద్దరు గురించి ప్రార్థన చేశారు. మీరు ఎవరన్నా విన్నారా? వారు రోజు పడుకున్నట్టుగానే ఆ రోజు రాత్రి కూడా క్రిస్మస్కి వెళ్ళి వచ్చి ఇంట్లో పడుకున్నారు. కానీ చల్లగా ఉండడంతో ఏదో ఒక వేడిగా వచ్చే ధూపం లాంటిది ఇంట్లో పెట్టుకుని మొత్తం చుట్టూరు తలుపులన్నీ వేసుకుని వాళ్ళు పడుకుంటే రాత్రి నిద్రలో వాళ్ళకి తెలియకుండానే ఆ ఆ పొగంతా ఊపిరి గుండెలకి పట్టేసి వాళ్ళు నిద్రలోనే ప్రాణం కోల్పోయారు ఇద్దరు. అసలు రాత్రి వాళ్ళు చూసిన వాళ్ళకి కానీ, వాళ్ళతో సహవాసం చేసిన వాళ్ళకి కానీ ఉదయానికి వీళ్ళు ఉండరన్న సంగతి ఏమైనా తెలుస్తుందా? కాబట్టి మనం అనుకుంటాం, నేను చేస్తున్న పనులన్నిటి వల్ల నేను నా ప్రాణాన్ని దక్కించుకుంటానేమో అని. కానీ అది ఎప్పుడు ఎలా ఎగిరిపోతుందో మనకు కూడా తెలియదు. కానీ దేవునికి అనిపించాలి, ఈ వ్యక్తిని నేను ఉంచాలి అని. దేవునికి ఒకవేళ అలాంటి అప్పీల్ వస్తే, మిమ్మల్ని బట్టి నేను జీవించటం మరీ అవసరమై ఉన్నదని పౌలు అన్నాడు చూసారా? అలాంటి ఇది దేవునికి అనిపించాలి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మరణ కారణమైన పనులే చేసుకుంటాం మన జీవితాల్లో.
ప్రమాదాలు తెచ్చుకునే పనులే చేసుకుంటాం. దేవుడు ఒక్కడే మనల్ని నిరంతరం కాపాడుతున్నాడు కనుక మన బుద్ధిహీనత నుండి, మన పరిస్థితుల నుండి, అన్నిటి నుంచి కూడా ఆయన సహాయం చేస్తున్నాడు. ఎలీషా దగ్గర ఉన్న సేవకులు ఏదో కనబడింది తెచ్చి వండేశారు, అది విషతుల్యంగా మారిపోయింది. మన జీవితాలు కూడా అంతే. ఏదో వ్యాపకాలు చేసుకుని మనల్ని మరణ కారణమైన పనులే నిరంతరం చేస్తాం. కానీ దేవుడు తన వాక్యాన్ని, తన స్థితిని మనతో ఉంచాడు కనుక వాటన్నిటిలో నుంచి నిరంతరం మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మనల్ని చంపాలనుకునే ప్రజలు చాలామంది ఉంటారు, మన పైన కుట్రలు పన్నే ప్రజలు చాలామంది ఉంటారు. నిన్న ఒక సంఘటన చదివి నేను ఆశ్చర్యపోయాను. ఇంతకుముందు చెప్పాను మీకు ఇలాంటిది ఒకటి, మళ్ళీ అలాంటిదే ఇంకొకటి నేను నిన్న చదివాను. అదేంటనంటే, ఒకసారి ఇది చెప్పాను, మీకు గుర్తుందో లేదో, వాళ్ళ అన్నకు రెండు కోట్లు ఇన్సూరెన్స్ చేయించి ఆ తర్వాత చంపేశాడని చెప్పి. ఈసారి అన్న కాదు నాన్న. ఈసారి రెండు కోట్లు కాదు మూడు కోట్లు. ఈసారి యాక్సిడెంట్ చేసి చంపింది లారీ కాదు. వీడు ఇంకా తెలివిగా ఒక పామును ఒక పాములోడి దగ్గర నుంచి కొనుక్కొచ్చి దాంతో కరిపించి చంపేశాడు. ఇదైతే న్యాచురల్గా ఉంటుంది కదా, ఆ పాము కాటుతో చచ్చిపోయాడు. అయినా కూడా దొరికేశారు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి. అసలు వీళ్ళు వీళ్ళు చచ్చిపోయే ముందే ఎందుకు ఒక ఆరు నెలల ముందు ఇతనికి మూడు కోట్ల ఇన్సూరెన్స్ ఎలా చేయించారు, ఎందుకు చేయించారు, చేయించిన వాళ్ళు ఎవరు, ఆ వ్యక్తే చేసుకున్నాడా లేకపోతే ఆ వ్యక్తి పేరు మీద ఎవరన్నా చేశారా, ఇవన్నీ ఎంక్వైరీ చేస్తే వాళ్ళ అబ్బాయి ఇంత విలువైన ఇన్సూరెన్స్ని అప్పు చేసి మరీ చేయించాడు అంటే దీని వెనకాల ఏదో దురుద్దేశం ఉందా అని ఎంక్వైరీ చేస్తే ఇవన్నీ బయటకు వచ్చేసాయి. అంతకుముందు ఒక మూడు నెలలకు ముందు ఒక పాముతో కరిపించాడు, అయినా కూడా ఆయన బతికేశాడు. ఈసారి కట్ల పాముని తీసుకొచ్చాడు, చాలా విషతుల్యమైంది. ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనం రక్షించుకుందాం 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 అన్నంత ఈజీ కాదు ప్రాణాన్ని కాపాడుకోవడం. ఏ రాత్రి అది ఎలా పోతుందో కూడా తెలియదు. నేను ఎప్పుడు చెప్తాను ఈ మాట, హార్ట్ అటాక్లు అన్నీ ఎప్పుడు వస్తాయి అనుకుంటున్నారు? అన్నీ నైట్ టైంలోనే. ఎందుకు? హోప్లెస్, ఎవరు ఉండరు, ఎవరు పిలవడానికి ఉండదు, ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు. కాబట్టి మన జీవితం చాలా అల్పమైంది. దేవుడు మాత్రమే దీన్ని కాపాడగలిగిన. దేవుడు మాత్రమే మన మన నోటిలో నుంచి స్వరం రాకముందే మనకి ఏ ఇబ్బంది కలిగిందో కూడా ఆయన గుర్తుపట్టగలిగినవాడు.
కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో ఒక నిశ్చయమైన జీవితం కలిగి ఉండండి. అదేంటనంటే ఆయనకు మనల్ని మనం సమర్పించుకోవడం. మన సమర్పణలోనే నిజమైన జీవితం ఉంది. మత్తయి పదహారు ఇరవై ఏం చెప్ ఇరవై ఐదు ఏం చెప్తుంది? తన ప్రాణమును దక్కించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకుంటాడు, కానీ నా నిమిత్తం సువార్త నిమిత్తం తన ప్రాణమును అల్పముగా ఎంచుకున్నవాడు దాన్ని కాపాడుకుంటాడు అని.
కాపాడు.
కాబట్టి ఎందుకు మేము సమర్పించుకోవాలి? ఆయన మనల్ని సృష్టించాడు కనుక. ఎందుకు సమర్పించుకోవాలి? ఆయన మన విలువ పెట్టి కొన్నాడు కనుక. ఎందుకు సమర్పించుకోవాలి? సమర్పణలోనే నీ జీవం, నీ జీవితం ముడిపడింది కనుక. అవునా? నెక్స్ట్ క్వశ్చన్, సరే ఏం సమర్పించుకోవాలి? ఏం సమర్పించుకోవాలి? పన్నెండు ఒకటి చెప్తుంది కదా, మీ సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాక్యం. శరీరాన్ని, శరీరం అనంటే మీ మనసును ఆయనకు సమర్పించాలి, మీ సమయాన్ని ఆయనకు సమర్పించాలి, మీ బలము, మీ కష్టం, ఇలా మీ జీవితంలో సమస్తము కూడా ఆయనకు చెందినవే. అవునా? కొంతమంది ఇలా అంటారు, ఏమండి ఈ దేవునికి సువార్త ఉందండి, మనం ప్రతి నెల రెండవ శనివారం స్త్రీల కూడిక చేస్తున్నాం కదా, మనం వెళ్ళి సువార్త ప్రకటించాలంటే బ్రదరు ఆ మీటింగ్కి ఏం అవసరం ఉంది, భోజనాల, నేను కొంచెం సహాయపడతాను కానీ నేను రాలేను అని అంటారు. కొంతమంది ఫిజికల్గా పాల్గొనడానికి ఇష్టపడరు, వాళ్ళకి అనుకూలత ఉన్నా కూడా. అవునా? అలా కాదు, అన్నిటిలో కూడా ఇప్పుడు ధనం ఇచ్చి మనుషులు కనపడకపోవడం కాదు, మనుషులు ఉండి వారి కష్టార్జితాన్ని ఇవ్వకపోవడం కాదు, మనుషులుండి కష్టార్జితాన్ని ఇచ్చి వారు ప్రయాసపడకపోవడం కాదు. అన్నీ నీ కష్టం ఆయనకు కావాలి, నీ చెమట ఆయనకు కావాలి, నీ పాలు పార్టిసిపేట్ ఏదంటే నువ్వు పాల్గొనే స్థితి ఆయనకు కావాలి. అన్నిటిలో కూడా నువ్వు ఎప్పుడైతే అగ్రస్థానం దేవునికి ఇస్తావో ఆయన నిన్ను ఎప్పటికీ చివరి స్థానంలో ఉంచడు. నీ జీవితంలో దేవుడు మొదటి స్థానంలో కూర్చోబెట్టు, ఎప్పటికీ నువ్వు చివరి స్థానంలో ఉండవు. కాబట్టి మన బలహీనతలు, మన మనస్సు, మన ప్రణాళికలు, మన భవిష్యత్తు, మన పాపాలు, మన స్థితిగతులు అన్నీ సమస్తము కూడా ఆయనకి మనం సమర్పించాలి. సరే, ఇంకొకటి అడుగుతాను. ఇప్పుడు నేను ఇవ్వనండి, ఏమవుతుంది? నా ఇష్టం.
యోనా తన ఇష్ట ప్రకారమైన ప్రయాణం చేశాడా? దేవుని ఇష్ట ప్రకారమైన ప్రయాణం చేశాడా?
తన ఇష్టం.
ఏమొచ్చింది?
తుఫాను.
కలత, చింత, భయం, అభద్రతా భావం, ఇవన్నీ వచ్చేసాయి కదా.
ఆ,
దేవుడు దేవుడు చెప్పిన మార్గం కాకుండా మనం మనకిష్టమైన మార్గాలు ఇవన్నీ చూస్తాం. కలత, తుఫాను, భయం, బెదురు, ఇవన్నీ కూడా ఆ మార్గాల్లో కనపడతా ఉంటాయి. దేవునికి ఇష్టమైన మార్గంలో సమాధానం, శాంతి, సహాయం ఇవన్నీ కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే దేవుడు తను ప్రిపేర్ చేసిన మార్గంలో ఈ ఈ ఏమంటారు ఈ పాయింట్స్ ఉన్నాయి, లేకపోతే ఈ జోన్లు ఉన్నాయి. నువ్వు ముందుకు వెళ్ళే కొద్దీ ఈ వీటన్నిటినీ కలుసుకుంటూ వీటిని పొందుకుంటూ ముందుకు సాగుతావు. దేవుడు సిద్ధపాటు చేసిన మార్గం శాంతికరమైన మార్గం అయితే, యోనా ఎంచుకుంది చాలా బాధాకరమైన మార్గం. సరే, అబ్రహాం ఏ మార్గాన్ని ఎంచుకున్నాడు? విధేయత కలిగిన మార్గమా, అవిధేయత కలిగిన మార్గం? దేవుడు పిలవగానే వచ్చాడా రాలేదా? దాని ఫలితాలు ఏంటి? దాని ఫలిత ఫలితాలు సమాధానం, ఆశీర్వాదం, ఇస్సాకు, రక్షణ, ఎన్నొచ్చాయి.
సమాధానం.
కాబట్టి చూడండి, సమర్పణ లేని జీవితంలోనేమో కలత, చింత ఆ మార్గాల్లో కనబడుతున్నాయి. కానీ సమర్పణ కలిగిన జీవితాల్లోనేమో ఆశీర్వాదం, ఇస్సాకు, సమాధానం, కుటుంబం, పాపక్షమాపణ, ఈ మార్గ ఇవన్నీ కూడా ఈ మార్గాల్లో కనబడుతున్నాయి. కాబట్టి నువ్వు ఏ మార్గం ఎంచుకుంటున్నావు అనే దాన్ని బట్టి నీ ఫలితాలు ఏంటి అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి దేవుడు అడిగేది ఏంటంటే, నీ జీవితం నీ చేతుల్లో పెట్టుకుంటావా, నా చేతుల్లో పెడతావా? నీ జీవితం నాకు అప్పగిస్తావా, లేదా నువ్వు దాన్ని హ్యాండిల్ చేయాలనుకుంటున్నావా? ఇదే ఈ సంవత్సరంలో నీకు ఆఖరి ఈ రోజు కదా. వచ్చే సంవత్సరంలో అడుగు పెట్టడానికి ఒక మంచి తీర్మానం దేవుని దగ్గర చేసుకో. వచ్చే సంవత్సరంలో ఒక మంచి ప్రణాళిక కొరకు, దేవా ఇప్పటి వరకు నిజమే నేను నా నా కొరకు జీవించాను, నీ కొరకు కూడా జీవించాను, కానీ ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటున్నాను, నా జీవితంలో మొదటి స్థానంలో నేను రాజుగా నా జీవితంలో కూర్చోబెట్టాలనుకుంటున్నాను. ఆయన రాజు అని చెప్పి మనం నిర్ణయాలు తీసుకోకూడదు, ఆయనకి సమస్తాన్ని కూడా అప్పగించుకోవాలి. ఎవరు మిమ్మల్ని దేవునికి సమర్పించుకున్నప్పుడు లేదా దేవునికి ప్రాముఖ్యమైన స్థానం ఇచ్చినప్పుడు ఎవరిని మిమ్మల్ని మోసం చేయలేరు, ఎవరిని మిమ్మల్ని అన్యాయంగా చేయలేరు.
కాబట్టి ఎప్పుడైతే మనం దేవునికి, దేవుని వాక్యానికి, సంఘానికి లోబడి మనం జీవిస్తామో మీ జీవితం అంతా కూడా సరైన మార్గంలో నడు నడిపించబడుతుంది. కాబట్టి మనం ఏంటంటే, దేవుని దగ్గర నుంచి ఇలా వచ్చిందా, ఇది నాకు అనుకూలంగా ఉందా లేదా, దాన్ని ఆలోచించుకుని అనుకూలంగా ఉంటే చేద్దాం, లేకపోతే ఇది మొదటి స్థానం ఇచ్చిన స్థితి కాదు. అవునా? మనం లేవగలిగితే పాల్గొందాం, లేకపోతే లేదు. మనకు అవకాశం ఏంటిది, మనకి ఆ రోజు ఆసక్తి ఉంటే పాల్గొందాం, లేకపోతే లేదు. ఇలా కాదు. సమర్పించుకున్న వారు వారి సమస్త విషయాల్లో కూడా దేవుణ్ణి అగ్రస్థానంలో కూర్చోబెడతారు. మీ జీవితాన్ని మేము నిర్వహించుకోవడం మీకు రాదు, ఆ స్థానంలోకి దేవుణ్ణి తీసుకొచ్చి కూర్చోబెట్టండి. ఏమన్నా ఫరోకు తెలుసా రాబోయే ఏడు సంవత్సరాల్లో కరువు ఎలా తప్పించాలో తెలుసా అంటారా ఫరోకి? ఫర్ your kind information, అసలు కరువు వస్తుందన్న సంగతి తెలియదు. ఇంక కరువులోంచి ఏం తప్పిస్తాడు? అందుకని తీసుకొచ్చి ఎవరిని కూర్చోబెట్టాడు? దేవుడు నిర్ణయించిన వ్యక్తిని, దేవుడు జ్ఞానం ఇచ్చిన వ్యక్తిని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఆ కరువు వచ్చిన సంవత్సరాలు కూడా ఐగుప్తు బతికింది. ఈరోజు నీ జీవితాల్లో కూర్చోబెట్టవలసింది మనుషుల్ని కాదు, దేవుణ్ణి తీసుకొచ్చి ఆ స్థానంలో కూర్చోబెట్టి. ఎందుకనంటే రేపు ఏం జరగబోతుందో నీకు తెలియదు, కానీ నువ్వు ఎవరికైతే ఈ ప్రాముఖ్యమైన స్థానాన్ని ఇచ్చావో ఆ దేవుడు సమస్తం ఎరిగినవాడు, సమస్త విషయాల్లో నుంచి నిన్ను తప్పించగలడు. అందుకే నేను ఇలా అడుగుతున్నాడు సామెతల గ్రంథంలో, నా కుమారుడా నీ హృదయం నాకు ఇవ్వు, నా కుమారుడా నీ హృదయం నాకు ఇవ్వు, నేను దాన్ని నడిపిస్తాను. ఆయన నడిపిస్తే ఎలా ఉంటుంది? పగల మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం, చెప్పులు మాయు, బట్టలు మాసిపోవు, అలసట ఉండదు. కాబట్టి రిజైన్ చేసేయండి అందరూ. ఏంటి? తండ్రి జాబుకి, తల్లి జాబుకి, కుటుంబాలని జాబుకి, దేవా ఈ రోజు నుంచి నేను రిజైన్ చేస్తున్నా, నువ్వు మా జీవితాల్లోనికి వచ్చి వీటన్నిటిని కూడా నిర్వహించు. సమర్పణ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి సమర్పించుకోవడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. మనం పాడైపోయినవి ఆయనకి ఇస్తే ఆయన వాటిని అందమైన వాటిగా మార్చగలడు. ఎవరికి సరిపోలేనివి ఆయన చేతుల్లో పెడితే ఆయన ఐదు వేల మందికి దాన్ని పంచిపెట్టగలడు.
కాబట్టి మన నిర్ణయాలు కాదు, ఆయన నిర్ణయం. కాబట్టి దయచేసి మీరు ఆయన ఒప్పుకోలికి, ఆయన స్థితిగతులకి ప్రతిదాన్ని కూడా అప్పచెప్పుకోండి, సమర్పించుకోండి. అప్పుడు మీ ఏమంటారు, మీ జీవితంలో ప్రతిదీ కూడా దేవుని చిత్త ప్రకారంగా ముందుకు సాగుతున్నప్పుడు అన్నీ కూడా చక్కగా అవుతాయి. అందుకే ప్రభు ఒక మాట అన్నారు, చివరిగా మాట చెప్తాను నేను. ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించవలెను. ఉపేక్షించుకోకుండా వెంబడించడం అనేది కుదరదు. ఉపే మిమ్మల్ని మీరు తృణీకరించుకోకుండా వెంబడించడం అనేది కుదరదు. తృణీకరించుకున్నవాడు ఏం చేస్తాడు? అన్నీ దేవుడు చెప్పినట్టుగా చాలా సులభతరంగా, ఉదయం ఐదు గంటలకు లేవాలా, లేస్తాను. కూడుకో కూడుకోవాలా, కూడుకుంటాను. ఈరోజు సువార్త సభ ఉందా, వెళ్తాను. దేవుని వాక్యం ప్రకటించాలా, ప్రకటిస్తాను. ప్రార్థించాలా, ప్రార్థిస్తాను. సంఘ కార్యక్రమాల్లో పాల్గొవాలా, పాల్గొంటాను. కాబట్టి ఈ రీతిగా మనం ముందుకు వెళ్ళినప్పుడు సునాద సంవత్సరముగా మన సంవత్సరాన్ని దేవుడు మార్చేస్తాడు. బైబిల్ ఈ పదం ఉంది, సునాద సంవత్సరము, సమాధాన సంవత్సరము. దేవుడే మన జీవితాలకు రాజు అయితే ప్రభుత్వాలు మారిపోయినా, పరిస్థితులన్నీ మారిపోయినా కూడా మన జీవితాలు చాలా బాగుంటాయి. ఎందుకనంటే ఆయన ప్రభువుగా ఉన్నాడు కనుక. కాబట్టి నేను చివరిగా ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఈ మాట మీరు వినకూడదనే ఎన్నో ఆటంకాలు వచ్చాయి, కానీ దేవుని కృపను బట్టి మరలా మీరు ఈ మాటను వినగలిగారు. ఒకసారి పట్టుకోండి, చివరిగా దేవుడు మీతో ఏం మాట్లాడుతున్నాడు. ఎందుకు సమర్పించుకోవాలి? సృష్టించాడు, కొన్నాడు. కాబట్టి మనం మన సొత్తు కాదు, మనం విలువ పెట్టి కొనబడిన వాడు. కాబట్టి ఇవి జ్ఞాపకాన్ని పెట్టుకోండి. రెండు వేల ఇరవై ఆరులో ప్రవేశానికి ఇవన్నీ మీకు చాలా అవసరమైన విషయాలు. వాడు వర్తమానాన్ని పట్టుకుంటే మన జీవితాలు సాగిపోతాయి. వర్తమానాన్ని విడిచిపెడితే అది దేవుని నిర్ణయం మీద ఆధారపడింది. ఏంటి, ఈ భూమికి నువ్వు భారంగా ఉండడం దేవునికి ఇష్టం లేకపోతే ఆయన పిలుచుకుంటాడు. కాబట్టి దేనికోసం మనం నిర్ణయించబడ్డామో దాని కొరకు జీవించడం అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. మన జూమ్ కూడికలోనే కాదు, మన పరిచర్యలో ఉన్న వారందరూ కూడా వారి జీవితాల్లో ప్రభువుని కేంద్రంగా చేసుకుని వెళ్ళే స్థితి దేవుడు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, కృప కలిగిన మా దేవ, ఉదయకాలం నీ కృపను ఆనుకుని మా అందరికీ ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా నాయన మా జీవితాల్లో ప్రతిసారి కూడా మీరు చేస్తున్న మేలులను బట్టి మీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నిన్ను కేంద్రంగా చేసుకుని జీవించే జీవితాలు ఎంత అద్భుతంగా ఉంటాయో మీరు నేర్పించారు. రెండు వేల ఇరవై ఆరులోనైనా కూడా మిమ్మల్ని కేంద్రంగా చేసుకుని జీవించే కృపను దయచేయండి. నేటి నుంచి కూడా నేను మీరు మా జీవితాల్లో కేంద్రంగా ఉండమని ప్రార్థిస్తున్నాను. ఎన్నో ప్రమాదాలు, ఎన్నో స్థితిగతులు, వాటన్నిటిలో నుంచి కూడా కేవలం నీ కృప చొప్పున మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు. ఉన్న వారందరూ కూడా అటువంటి గొప్ప తీర్మానాన్ని కలిగి వారు ముందుకు సాగిపోయే కృపను దయచేయమని ప్రభు యేసుక్రీస్తు నామంలో స్తోత్రించి ప్రార్థించి మనల్ని సమర్పించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు వర్తమానం రెండు రెండు భాగాలుగా రికార్డ్ అయింది.
అందరికీ వందనాలండి.